Hi friends, welcome to my channel. భారతదేశంలో పురాతనమైన నాగరికతలు, గొప్ప సంస్కృతి, ఇతిహాసాలు ఉన్నటువంటి అద్భుతమైన దేశం ఇది. ప్రపంచంలోని అత్యంత అందమైన సాంప్రదాయ దేవాలయాలకు నిలువెత్తు నిలయం ఇది. ప్రతి ఆలయంలో కూడా మర్మమైన విషయాలు, అంతుపట్టని రహస్యాలు కూడా ఉంటాయి. కొన్ని ప్రదేశాలను సందర్శించడము ఆసక్తికరంగా ఉంటుంది. కొన్ని ఆలయాలు మాత్రం సైన్స్కే సవాలు విసురుతూ ఉంటాయి. అలాంటి అద్భుతమైన ఆలయంలో ఒకటి కర్ణాటక రాష్ట్రంలో ఉంది, గంగాధరేశ్వర స్వామివారి ఆలయము. ఈ ఆలయంలో కొన్ని వందల ఏండ్ల నుంచి జరుగుతూ ఉన్నటువంటి అద్భుతము సైన్స్కే అందనటువంటి వాస్తవంగా ఉంది. నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆ నెయ్యి వెన్నగా ఎలా మారుతుంది? 1600 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్న ఈ అద్భుతం గురించి మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అంతకంటే ముందు మీరు మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే సైన్స్కే సవాలు విసిరే ఎన్నో అద్భుతాలు ఈ శివాలయంలో దాగి ఉన్నాయి. కొన్ని వందల ఏండ్లుగా ఇక్కడ ఉన్నటువంటి మర్మాలను తెలుసుకునే దిశగా ఇంకా రీసెర్చ్లు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎన్ని రీసెర్చ్లు జరిగినా కానీ ఈ శివాలయంలో జరిగేటువంటి అద్భుతాలకి కారణాలను మాత్రం ఇప్పటికీ కూడా ఎవ్వరూ కూడా కనిపెట్టలేకపోయారు. సముద్ర మట్టానికి దాదాపు 4559 అడుగుల ఎత్తులో కర్ణాటకలోని దొబ్బాస్పేటలో ఈ శివగంగా పుణ్యక్షేత్రం కొలువై ఉంది. ఇక్కడ కొండ శివుని ఆకారం పోలి ఉండడము, ఆ కొండపై నుంచి గంగా అనే ఒక నీటిధార ప్రవహించడం కారణంగా ఈ పుణ్యక్షేత్రానికి శివగంగా పుణ్యక్షేత్రం అన్న పేరు వచ్చింది. ఈ కొండలైన గంగాధరేశ్వరుడిగా పిలువబడే పరమేశ్వరుడు పొన్నమ్మ దేవితో కలిసి కొలువు తీరాడు. ఇక్కడ శివలింగానికి నెయ్యితో అభిషేకం చేస్తే అనంతరం అది తెల్లని నురగ లాంటి చిక్కటి ద్రవంగా మారిపోతుంది. ఈ వెన్నెలో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నట్లు అక్కడి స్థానికులు, పండితులు మనకు చెప్తూనే ఉంటారు. శివలింగంపై అభిషేకం అనంతరము నెయ్యి వెన్నెలా ఎలా మారుతుంది అనేది మాత్రము ఇంతవరకు కూడా ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. స్వయంగా భక్తులు ఈ విచిత్రాన్ని చూసి పులకించిపోతూ ఉంటారు. ప్రతి ఏడాది కూడా జనవరి నెలలో వచ్చే సంక్రాంతి పండుగ నాడు ఇక్కడ పార్వతీ పరమేశ్వరులకు ఘనంగా కళ్యాణం జరిపిస్తారు. ఇక్కడి కొండపై నుంచి జాలువారే నీటి దారని శివగంగా అని పిలుస్తూ ఉంటారు. ఈ దార ఎక్కడి నుంచి వస్తుందో కూడా అంతుపట్టలేదు ఇప్పటి వరకు. ఈ నీటిని శివపార్వతుల కళ్యాణ కార్యక్రమాలకు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో మరొక విశేషము ఇక్కడ ఉన్నటువంటి బసవన్న. నిటారుగా నిలబడి ఉన్న శిలపైన బసవన్న భారీ రూపము నిండుగా దర్శనమిస్తుంది. నిటారుగా ఉన్న ఈ లింగంపైకి అతి కష్టం మీద ఎక్కి భక్తులు ఇక్కడ ఉన్నటువంటి నందిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి సమయంలో సూర్యకిరణాలు ఈ నంది కొమ్ముల మధ్య నుంచి ప్రసరించి గర్భాలయంలో ఉన్న గంగాధరేశ్వరుడి పైన పడడం ఇక్కడ విశేషము. ఈ టెక్నాలజీ అంతా కూడా అప్పటి ఆలయాన్ని నిర్మించిన నిపుణుల వారి యొక్క తార్కాణమనే చెప్పాలి. ఇక గంగాధరేశ్వరుని దర్శనం చేసుకోవడం కూడా అంత సులభమైన మార్గం అయితే కాదు. సన్నటి దారి గుండా పోయేటువంటి గుహాలయంలో ఆ పరమేశ్వరుడు కొలువుతీరి ఉంటాడు. ఈ సన్నటి దారి గుండా ప్రయాణించి గంగాధరేశ్వరుని దర్శించుకోవడము నిజంగానే ఒక అద్భుతమైన అనుభూతి. ఆ సరికొత్త అనుభూతిని ఫీల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఒక్కసారైనా సరే గంగాధరేశ్వర మందిరాన్ని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడి అద్భుతాలను స్వయంగా అనుభూతిని చెందవలసిందే. ఓకే, మరి ఇవి గంగాధరేశ్వర ఆలయ విశేషాలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.